Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కొమరోలు మండలంలో ఇరవై ఎనిమిది ఎర్రచందనం దుంగలతో పాటు ఒక కారును స్వాధీనం చేసి ముగ్గురు స్మగ్లర్లను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఐపీఎస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో డీఎస్పీ చెంచుబాబు సూచనల మేరకు కడప సబ్ కంట్రోల్ ఆర్ఐ చిరంజీవులకు చెందిన ఆర్ఎస్ఐ నరేష్ టీం అటవీ సిబ్బంది సహకారంతో గురువారం ప్రకాశం జిల్లా కొమరోలు మండలం వైపు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు తనిఖీ చేసుకుని వెళ్లారు.
అర్ధరాత్రి Prakasam territorial forest division Bestavaripeta range Taticherla section Nallakuntla అటవీ బీటు పరిధిలోని అక్కపల్లి చెరువు చేరుకున్నారు. అక్కడ ఒక కారు నిలిచి ఉండగా అందులో ఎర్రచందనం దుంగలను లోడ్ చేస్తూ కనిపించారు. దీంతో వారిని టాస్క్ ఫోర్స్ సిబ్బంది చుట్టుముట్టగా వారు వాహనం వదిలి పారిపోవడానికి ప్రయత్నించారు. అయితే వారిని వెంబడించి ముగ్గురిని పట్టుకోగలిగారు. కింద పదకొండు దుంగలు, కారులో పదిహేడు దుంగలు లభించాయి. వాటిని స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశారు. వారిని ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్ కు చెందిన పేరం రామరాజు, సంచర్ల పంచాయతీ రామేశ్వరం గ్రామానికి చెందిన రాచకొండ రామయ్య, కృష్ణంశెట్టిపల్లి మండలం షేక్ కాసింలుగా గుర్తించారు. పేరం రామరాజు అనే వ్యక్తికి తమిళనాడుకు చెందిన స్మగ్లర్లతో సంబంధాలు ఉన్నట్లు విచారణలో తెలిసింది. ఈ కేసును తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయగా సీఐ సురేష్ కుమార్ దర్యాప్తు చేస్తున్నారు.